మండల కేంద్రం శావల్యాపురంలో అమ్మవారి దేవాలయంలో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త రెడ్డి జ్వాల నరసింహారావు తెలిపారు. నేడు అమ్మవారు సరస్వతీ దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. ఆలయ పూజారి రాయపాటి సాయి భరత్ ఆధ్వర్యంలో చిన్నారుల చేత ప్రత్యేక కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహించినట్లు పేర్కొన్నారు. వేలాదిగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్లు వెల్లడించారు.
మహాభోగాయ నమః, మహోత్సవాయ నమః, ఓం దివ్యాయుధాయ నమః, ఓం చతురంగితాయ నమః, ఓం సాయే నమః, ఓం మహాదాసాయ నమః, ఓం మహాసాయాయ నమః, ఓం మహాకృష్ణాయ నమః, ఓం దేవతాయ నమః.